పోయినా ఎప్పుడు వచ్చినా ఏమంటే ఓ అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, పైన బట్టలారేయడానికి వచ్చా. మా అత్త వడియాలు చేస్తుంటే ఈ వయసులో ఏమకు ఎందుకు?
సుజాత ఎప్పుడు వేసుకున్నాం, ఎప్పుడు పెట్టినా వడియాలే పెట్టాలి.
అత్త పెద్ద వేయాలా చిన్న వేయాలా?
చిన్న చిన్నగా అయింది.
చిన్నవి.
సరిపోతాయా?
సుజాత, సరే. సుజాత ఎప్పుడు పెట్టుకున్నాం అంతే, ఎప్పుడు పెట్టినాం వడియాలే పెట్టలేము.
కూర్చొని వంగోనా?
నేను మోకాళ్ళ కూర్చోలేక సస్తలు కూర్చొని.
నాకు చేయమ్మే.
ఎక్కుతున్నా.
ఏయ్, ఇంకోటి వస్తుందేమో. పైన బట్టలారేయడానికి వచ్చాను నేను. మా అత్త చూడండి వడియాలు పెడుతుంది అప్పుడే. టైం ఎంత అయింది ఇప్పుడు?
ఫోటోలు తీయకులమ్మా నువ్వు బోధిస్తూ ఫోటోలు ఫోటోలు మాకు బోధి.
మా అత్తకు హెల్ప్ చేస్తున్నా. ఇవన్నీ నేనే వేసా. మా అత్త లాస్ట్లో కొంచెం వేస్తుంది. ఈ మొత్తం నేనే వేసా. బట్టలారేద్దామని పైకి వచ్చా. మా అత్త ఏంటి ఏం చేస్తుంది అంటే ఇవి కొంచెం మొత్తం మే అనింది. చక్రాలన్నీ అత్త ఏమంటారు వీటిని? ఒడియాలు ఒడియాలు ఒడియాలా ఏమంటారు వీటిని? ఏమంటారు వీటిని? ఏమంటారు?
వడియాలు.
ఒడియాలు. మా అత్త వినపడదు, అంత గట్టిగా పిలవాలి. బట్టలారేద్దాన్ని పైకి వస్తే
ఫోటోలు బోధిస్తారమ్మా అన్నిటినీ.
మా అత్తకి ఈ వయసులో కూడా ఎంత ఓపిక చూడండి. ఇంట్లో చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కొనుక్కొచ్చుకుంటా అంటా ఉంటారు. వడియాలు పెడుతున్నావు? వడియాలు ఎందుకు పెడుతున్నావు? వడియాలు ఎందుకు పెడుతున్నావు?
తిన్నీకమ్మా.
ఎవరు కొనుక్కుంటే సరిపోదా?
ఏంచుకొని తిన్నీకి.
కొనుక్కుంటే సరిపోదా?
కొనుక్కుని వడియాలు ఆడ అమ్ముతారా? అమ్ముతారా? ఏమో.
డబ్బులు అంటే ఇప్పుడు దొరకని ఏమున్నాయి ఈ ఎండకు కూర్చొని?
యా అమ్మకనికి డబ్బులు కావద్దమ్మా కొనకనికి.
పింఛన్ వస్తుందిగా, పింఛన్ ఏం చేస్తావు?
ఆ కారం చుట్టాలు చేస్తే అవి వాత.
మా అత్త డబ్బులు సేవింగ్ చేయాలంటే మా అత్త దగ్గర నేర్చుకోవాలి. ఎర్రటి ఎండలో ఇవి 7 గంటలప్పుడు పెడతారు పొద్దున.
కారం చుట్టాలు చేస్తే
ఇప్పుడు టైం ఎంత అయింది? 11 అయింది, 11:30.
పోనీ ఏం చేయాలా?
11 గంటలప్పుడు ఒడియాలు ఎండటం కాదు, మనం ఎండిపోతున్నాం.
ఏం చేస్తావు నిదానం.
ఇక్కడ దాకా నేను వేసా, ఇప్పుడు మా అత్తనేమనిచ్చా ఇప్పుడు లాస్ట్లో.
7 గంటలు పని లేదమ్మా, పని లేదు 7 గంటలకు.
ఇప్పుడు ఎండ ఎట్టుంది?
ఎండ అవే ఎండుతుంటాయి, ఎండ బొండ ఏం చేస్తాం.
మనం ఎండిపోతున్నాం. ఊరేది అంటారు, ఇదిగోండి మా ఊరు.
మా ఊరు చూపిస్తా మీకు. చెమటలు కారిపోయినాయి అవి ఒడియాలు వేసి వేసి ఎండకి. 11:30 12 మధ్యాహ్నం. చూడండి మా అత్త ఎంత పని పెట్టించిందో నాతో. మా అత్త కష్టం చేస్తుంటే నేను చూడలేను, అందుకని ఇప్పుడు దాకా అవన్నీ నేనే వేశాను. అందరు ఊరేది మీ ఊరేది అంటారు. ఇదిగోండి మా ఊరు చూపిస్తా మీకు. అసలు అందరూ మీ ఊరేది మీ ఊరేది అంటారు. ఈ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుందండి. పక్కనే సిలువ ఉంటుంది, యేసుప్రభు సిలువ. మళ్ళీ ఇటు చూడండి, ఇక్కడ దర్గా ఉంటుంది ఈ కొండ పైన. మా ఊరి ప్రత్యేకత ఇది. చూడండి మా ఊరు ఇదే. కామెంట్స్లో అందరూ మీ ఊరేది మీ ఊరేది అంటారు. ఇదే మా ఊరు. ఇవే మా వడియాలు. చూడండి. అత్త నేను ఇంకెళ్తున్నా, స్నానాన్ని నీళ్ళు పెట్టుకున్నా. అత్త నేను వెళ్తున్నా, ఇంకా స్నానాన్ని నీళ్ళు పెట్టుకున్నా, నేను పోతున్నా. అయిపోయింది ఫినిష్. ఇంకొక మా అత్త. హాయ్ ఫ్రెండ్స్. అది
ఫోటోలు అంటే
మా అత్తకు ఫోటోలు అన్న వీడియోలు అన్న పిచ్చి. బాగా తిప్పు, బొమ్మలు వేసినట్టు వేస్తున్నావే. నేనే బాగా వేసానే. బాగా వచ్చినాయి. ఇంకా కొంచెం నువ్వు వేస్తావు కదా.
పడిందా? సర్లే.
కుదరలా బాగా. నేనే
నీళ్ళు పెట్టొచ్చినట్టు ఓసాలకు.
ఇవంత బాగా కుదరలేదు. నేను బాగా వేసా చూడు, నువ్వు బాగా వేయలా. ఆ కొద్ది పిండి వేస్తావా? మా అత్తకు పింఛన్ అంటే వృద్ధా పింఛన్ అనుకుంటారేమో, సెంట్రల్ గవర్నమెంట్ పింఛన్ వస్తుంది మా అత్తకి. అయినా ఖాళీగా ఉండదు చూడు సార్ మా అత్త. మా మామయ్య పోస్ట్ ఆఫీస్లో చేస్తారండి. సెంట్రల్ గవర్నమెంట్ పింఛన్ వచ్చినా సరే ఖాళీగా ఉండదు, ఏదో ఒకటి చేస్తానే ఉంటుంది.